హాయ్ అండి, ఇది మీకు తెలుసా? మిక్సీ జార్లో ముప్పావు కప్పు పంచదార, నాలుగు యాలకులు, పది జీడిపప్పు పలుకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. శనగపిండి వేగిన తర్వాత కమ్మటి వాసన మనకు తెలుస్తుంది. ఆ టైంలో ముందుగా గ్రైండ్ చేసుకున్న పంచదార పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి, ఏ కప్తో శనగపిండి తీసుకున్నారో అదే కప్తో ఒక కప్పు చిక్కటి పాలు వేసుకుని మంటను సిమ్లో ఉంచి కంటిన్యూస్గా ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసరికి ఇది కాస్త తిక్కుగా అవుతుంది. ఆ స్టేజ్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ బాగా కలిపి రెండు టేబుల్ స్పూన్ల పాలల్లో కుంకుమ పువ్వు కలిపి పెట్టుకుని ఆ పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే ప్యాన్ నుంచి ఇది సెపరేట్ అవుతుంది. ఇలా ఒక ముద్దలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మోదక్ మావులు తీసుకుని దానికి కొంచెం నెయ్యి రాసి గ్రేట్ చేసిన పిస్తా కానీ బాదం తురుము కానీ వేసుకుని మనం తయారు చేసిన బ్యాటర్తో ఫిల్ చేసి మధ్యలో డ్రై ఫ్రూట్ పెట్టి క్లోజ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా తీసి ఇప్పుడు ఓపెన్ చేస్తే వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదక్ రెడీ. ఇది దేవుడికి ప్రసాదంగా పెట్టడానికే కాకుండా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నా, పిల్లలు స్వీట్ అడిగినా చాలా ఈజీగా తయారు చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని తెలియచేయండి. Thank you.